సురక్ష హాస్పిటల్, అక్కన్నపేట రోడ్, హుస్నాబాద్.
గత పదకొండు సంవత్సరాలుగా మన హుస్నాబాద్ పట్టణంలో ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలందిస్తున్న ఏకైక హాస్పిటల్ మా సురక్ష హాస్పిటల్.
ఇంకా మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతో విశాలమైన గదులతో pharmacy, O P rooms, lab, X-ray, special rooms, I C U, E C G, operation theatre, general ward, lift, parking మొదలగు అత్యాధునిక వసతులతో మా నూతన భవనం అక్కన్నపేట రోడ్, ఏసీ సినిమా థియేటర్ ముందు వీధిలోకి మార్చబడింది.
Doctor A Soujanya M B B S M S O B S and gynaecology గారిచే గర్భిణీ స్త్రీల సమస్యలు, సంతానలేమి, నెలసరి సంబంధ సమస్యలు, తెల్లబట్ట, థైరాయిడ్, ఛాతీలో గడ్డలు, నీటి బుడగలు, పీసీఓడి, నార్మల్ డెలివరీ, చిన్న మరియు పెద్ద ఆపరేషన్లు, గర్భసంచి ఆపరేషన్లు మొదలగు ఆపరేషన్లు చేయుదురు.
Doctor P Satish M B B S F C D general and diabetologist గారిచే జ్వరం, B P, sugar, typhoid, asthma, pneumonia, fits, poison, trauma, accident కేసులు, ఛాతీలో నొప్పి, రక్త కణాలు తగ్గిన వారికి రక్త కణాలు ఎక్కించబడును. Doctor Srikanth Reddy M S general surgeon and laparoscopic surgeon గారిచే అపెండిక్స్, హెర్నియా, బుడ్డ, వెరికోసిల్, గర్భసంచి ఆపరేషన్ మొదలగు ఓపెన్ మరియు లాప్రోస్కోపిక్ చికిత్సలు చేయబడును. Doctor L Dharma M B B S M D general physician.
Doctor L Anitha Naik, B A M S, managing director, Suraksha hospital.
Suraksha hospital, Akkannapeta road, Husnabad.
Cell numbers zero eight seven two one two five six three five six, six three zero two five seven one five seven three.
Nine zero five double nine double zero six four zero మరియు double nine zero eight seven double six seven double three. Akkannapeta road, Husnabad.
గత పదకొండు సంవత్సరాలుగా మన హుస్నాబాద్ పట్టణంలో ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలందిస్తున్న ఏకైక హాస్పిటల్ మా సురక్ష హాస్పిటల్.
ఇంకా మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతో విశాలమైన గదులతో pharmacy, O P rooms, lab, X-ray, special rooms, I C U, E C G, operation theatre, general ward, lift, parking మొదలగు అత్యాధునిక వసతులతో మా నూతన భవనం అక్కన్నపేట రోడ్, ఏసీ సినిమా థియేటర్ ముందు వీధిలోకి మార్చబడింది.
Doctor A Soujanya M B B S M S O B S and gynaecology గారిచే గర్భిణీ స్త్రీల సమస్యలు, సంతానలేమి, నెలసరి సంబంధ సమస్యలు, తెల్లబట్ట, థైరాయిడ్, ఛాతీలో గడ్డలు, నీటి బుడగలు, పీసీఓడి, నార్మల్ డెలివరీ, చిన్న మరియు పెద్ద ఆపరేషన్లు, గర్భసంచి ఆపరేషన్లు మొదలగు ఆపరేషన్లు చేయుదురు.
Doctor P Satish M B B S F C D general and diabetologist గారిచే జ్వరం, B P, sugar, typhoid, asthma, pneumonia, fits, poison, trauma, accident కేసులు, ఛాతీలో నొప్పి, రక్త కణాలు తగ్గిన వారికి రక్త కణాలు ఎక్కించబడును. Doctor Srikanth Reddy M S general surgeon and laparoscopic surgeon గారిచే అపెండిక్స్, హెర్నియా, బుడ్డ, వెరికోసిల్, గర్భసంచి ఆపరేషన్ మొదలగు ఓపెన్ మరియు లాప్రోస్కోపిక్ చికిత్సలు చేయబడును.
Doctor L Dharma M B B S M D general physician.
Doctor L Anitha Naik B A M S managing director, Suraksha hospital.
Suraksha hospital, Akkannapeta road, Husnabad.
Cell numbers zero eight seven two one two five six three five six, six three zero two five seven one five seven three.
Nine zero five double nine double zero six four zero మరియు double nine zero eight seven double six seven double three.